పార్వతి అయితే కోవలికి పూజ సామాన్లు తీసుకొని అయితే వస్తూ ఉంటుంది. ఇక అత్తయ్య పూల సజ్జ పట్టుకుని వచ్చారేంటి, కోవలికి వెళ్తున్నారా అని అవని అడుగుతూ కాఫీ అయితే ఇస్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే ఏం పట్టనట్లుగా పట్టించుకోకుండా చూస్తూ ఉంటుంది. అలా పట్టించుకోకుండా ఉన్న పార్వతిని చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే గమనిస్తూ ఉంటాడు. ఏంటి ఈరోజు లాస్ట్ కార్తీక మాసం కదా, అందుకు ఈరోజు మేము భార్యాభర్తలు ఇద్దరు కోవలికి వెళ్తే అభిషేకం చేస్తే మంచిదని మొక్కుకున్నానండి, కోవలికి వెళ్దామండి అని చెప్పి అంటూ ఉంటుంది పార్వతి. ఇదే సమాధానం నాకు నువ్వు చెప్పినప్పుడు ఇదే సమాధానం అవనీకేం చెప్పలేదు అనేది అనేస్తూ ఉంటుంది. లేట్ అయితే రద్దీ అవుతుందండి, వెళ్దాం రండి అని అయితే అంటూ ఉంటారు. నువ్వు ఎప్పుడు నచ్చినప్పుడు ప్లాన్లు వేస్తే నాకు అవ్వదు, కంపెనీలో ఆఫీస్లో మీటింగ్ ఉంది అని అయితే అనేస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. మా అమ్మ నువ్వు నాకు నిన్న ఫోన్ చేసావంట అని చెప్పి అక్షయ్ అయితే పార్వతిని అడుగుతూ ఉంటాడు. సారీ అమ్మ, ఏదో మీటింగ్లో ఉండేటప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకున్నాను. సరే, నాకు తమ్ముళ్ళ గురించి ఏం చేయాలో నాకు తెలియదా, నువ్వు ఆ విషయంలో ఏమాత్రం బాధపడకు, నేను ఏది చేసినా మంచిగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు అక్షయ్ పార్వతితో. ఇక అది కాదురా మీ అమ్మ అలా నేను కోవిలికి రాలేదని అలిగింది అనేది అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. వెళ్ళండి నాన్న, అమ్మతో కోవిలికి వెళ్ళడానికి ఏమి, అమ్మని ఎందుకు అలా బాధపడతారు అని చెప్పి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. నీకు తెలుసు కదరా ఈరోజు ఎవరిది మీటింగో, ఆ సంజయ్ది. ఆ సంజయ్తో మీటింగ్ ఆడు పనికి మన క్లాసులన్నీ తీసుకొని ఏదైనా రిజెక్ట్ చేసినా చేసేస్తాడు, అలాంటి వాడు అని అంటే మీకెందుకు నాన్న నేను చూసుకుంటాను, అమ్మని బాధ పెట్టకండి, మీరు వెళ్ళండి, అయితే ప్రాజెక్ట్ పోతుంది అంతే కదా, అమ్మ బాధ అమ్మ సంతోషం కన్నా మనకి ఏది ముఖ్యం కాదు, మీరు వెళ్ళండి అని అయితే అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను చూసుకుంటాను అంటున్నాను కదా నాన్న, మీరు వెళ్ళండి అని చెప్పి రాజేంద్ర ప్రసాద్తో అయితే అంటూ ఉంటాడు. ఇక కమల్ కూడా మీరు వెళ్ళండి నాన్న, అన్నీ చూసుకుంటాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ కోవిలికి వెళ్తూ ఉంటాడు.